ఫిక్స్డ్ గ్లాస్ విండో లెక్కకు వస్తుందా? అసలు దాని పేరు విండ్, గాలి. దానికి ఉత్పాదన ఎట్లా అయింది అని వెతుక్కుంటే ఇంగ్లీష్లో, సంస్కృతంలో దానికి వాతాయనం అంటారు. వాతం అంటే గాలి. గాలికి సంబంధమైనటువంటి రాకపోక చూసేది కాబట్టి దానికి సంబంధంగా మనకి ఈ విషయాన్ని మన వాళ్ళు కిటికీని వాతాయనం అని పిలిచారు. ఫిక్స్డ్ గ్లాస్ ఇప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వెంటిలేషను అంటే గా పైనుంచి వెలుతురు మాత్రం వచ్చేలాగా పెట్టుకుని గోడలో ఒక అద్దం బిగించినట్టుగా ఫ్రేమ్తో కూడిన అద్దాన్ని పెడుతూ ఉంటారు. దాన్ని వాతాయనం, దాన్ని కిటికీ కింద లెక్క వేయచ్చా అంటే గాలి రాదు కదా ఇంక అందులోంచి. గాలి వచ్చే వాటిని మాత్రమే లెక్క వేయాలి, గాలి రాని వాటిని లెక్క వేయకూడదు. కాబట్టి గాలి రానటువంటి ఆ కిటికీలని మనం పరిధిలో తీసుకోక్కర్లేదు, కౌంట్ చేయాల్సిన అవసరం లేదు. అవి గోడతో పాటు గోడలో బిగించిన అద్దాల మాదిరిగానే లెక్కలోకి వస్తాయి. ఎప్పుడైతే గాలి ప్రసరణ జరగడానికి వీలుగా ఉపయోగపడేటువంటి కిటికీలు ఉంటాయో ఆ కిటికీలు మాత్రమే మనం లెక్క వేసుకోవాలి. అంతకు మించి ఇంకా ఏ ఇతరమైనటువంటి విషయాల్ని కూడా మనం పరిధిలో తీసుకోక్కర్లేదనే విషయాన్ని గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.